హాయ్ అండి, welcome back to Anu's Home Foods. ఈరోజు అందు అందరికీ అందుబాటులో చేసుకోగలిగే రైస్తో biryani చూపించబోతున్నానండి. మీరందరూ తప్పకుండా ట్రై చేస్తారు కదూ. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో బాస్మతి రైస్కి ఏ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా సోనా మసూరి రైస్తో ఎలా biryani చేసుకోవాలో ఈరోజు చూపించబోతున్నాను అనమాట. నాకైతే నేనైతే ఫస్ట్ టైం చేసినాను, చాలా సూపర్గా వచ్చిందండి. టేస్ట్ కూడా సేమ్ అచ్చం రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందనమాట. సో మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేస్తారని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. సో దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుంటున్నానండి. అందులో రెండు చెక్కలు, ఒకటి మరాఠీ మొగ్గ, నల్ల ఏలక్కాయ, జీలకర్ర, జాపత్రి, మూడు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం షాజీరా, అలాగే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, one and half table spoon కారము, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, హా పావు టీ స్పూను పసుపు, one table spoon garam masala, two table spoon chicken masala, hundred grams పెరుగు వేసి దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే పెద్దగా చిన్న నేను biryani కోసం అనేసి ఇట్లా పెద్దగా కట్ చేసి పెట్టి కట్ చేయించుకున్నానండి. మీరు కూడా సేమ్ ఇలాగే కట్ చేయించుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయినానండి. మీరు ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. అలాగే కొంచెం ఒక నిమ్మబద్ద కూడా ఇందులో పిండేసి బాగా మిక్స్ చేసి మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసుకుంటే సరిపోయేది. ఆ తర్వాత రైస్ని కూడా నానపెట్టుకుందామండి. రెండు గ్లాసుల రైస్ని అయితే నానపెట్టి మూడు రెండు సార్లు కడిగేసి నానబెట్టేసుకున్నాను అనమాట. ఒక వన్ అవర్ తర్వాత వీటిని మనం biryani రెడీ చేసుకుందాము. ముందుగా మీకు ఒక biryani బౌల్ తీసుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఇవి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది రైస్ మీదకండి, అందుకోసం అనేసి కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి దీంట్లో biryani ఆకు యాడ్ చేసి, ఆ తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయాను కదండి, అందుకోసం అనేసి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీరు స్టార్టింగ్లోనే మ్యారినేట్ చేసుకునేటప్పుడే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీనిని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. అలాగే ప్యారలల్గా రైస్ కూడా ఉడికించుకోవాలండి. మనం సేమ్ బాస్మతి బియ్యం ఎలా ఉడికించుకుంటామో అలాగే ఈ బియ్యాన్ని కూడా ఉడికించుకోవాలి. దీనికోసం ఆరు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసి ఇందులో biryani ఆకు, జీరా, అలాగే జాపత్రి, చెక్క, లవంగాలు అన్నీ యాడ్ చేసుకొని ఒక half table spoon oil add చేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈలోగా మనకు చికెన్ కూడా బాగా కుక్ అయిపోతుందండి. రైస్ కుక్ అయిపోయే లోపల రెండు ప్యారలల్గా జరిగిపోతాయి అన్నమాట. అందుకని ఒక స్టవ్ మీద రైస్, ఒక స్టవ్ మీద చికెన్ పెట్టేశాను. ఇప్పుడు ఎసరు కాగిందండి. ఎసరు కాగిన తర్వాత ఇందులో మనం ముందుగా రై నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా రైస్ చూడండి, కొంచెం పలుకుగానే ఉండాలన్నమాట. దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి.
ఎందుకు సెవెంటీ పర్సెంట్ అని అంటున్నాను అని అంటే, మామూలుగా రా బాస్మతి రైస్ అయితే నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి, అందులో వాటర్ అస్సలు యాడ్ చేయము. కానీ దీంట్లో అలా కాదనమాట. ఇలా చూడండి, ఇప్పుడు చికెన్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. మిగిలినది మనం కొంచెం ఇందులో వాటర్ యాడ్ చేస్తాం అనమాట, అప్పుడు ఉడికిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఇలా ఉడికిన రైస్ని అంతటినీ కూడా లేయర్స్ లేయర్స్గా ఇలా వేసుకుంటూ మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, కొ పుదీనా, అలాగే పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఇక్కడ చూడండి లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను రైస్తో పాటు. ఇంత మాత్రం వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా ఒక లేయర్ లాగా మొత్తం పైన వేసేసి ఆ తర్వాత పైన కూడా బ్రా ఫ్రైడ్ ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, అలాగే పుదీనా, కొత్తిమీర అంతా వేసేసి కొంచెము కుంకుమ పూలు కుంకుమ పువ్వు కలిపిన పాలని అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు, ఏం అవసరం లేదు. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా మంచిగా ఉంటుంది బిర్యానీలో, అందుకోసం అనేసి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా పెట్టుకున్న తర్వాత దీనిని ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లోనే దమ్ పెట్టుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టద్దండి, లో ఫ్లేమ్లో పెడితే మెత్తగా అయిపోయిద్ది రైస్ అంతా కూడా. ఇలా టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఏమన్నా కొంచెం తడిగా ఉంది అనిపిస్తే ఇలా చాకు కానీ ఏమన్నా పెట్టి చూసుకున్నారనుకోండి, తడి ఏమాత్రం అంటకుండా ఉంది అంటే మనకి biryani రెడీ అయిపోయినట్లే. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే రైస్ biryani rice రెడీ అయిపోయింది. మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు, ఎంత బాగా కుక్ అయినాయో అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. మీరు డబుల్ మసాలా వేసుకోవాలి అని అనుకుంటే నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఒక్కొక్కటి కూడా వన్ వన్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటే మీకు ఎక్స్ట్రా దమ్ ఎక్స్ట్రా మసాలా వస్తుంది అనమాట. ఇందులోకి నేను గార్నిషింగ్ కోసం అనేసి ఆనియన్స్, అలాగే కుకుంబరు, క్యారెట్, నిమ్మకాయ, అలాగే గోంగూర చట్నీ, అలాగే రైతా కూడా పెట్టానండి. కొంచెం ప్లేట్ కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇవన్నీ యాడ్ చేశాను అనమాట. సో నార్మల్ రైస్తో కూడా మనం biryani చేసుకోవచ్చు, కానీ దీన్ని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయండి. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెడితే అన్నం అంతా మెత్తగా అయిపోయిద్ది అనమాట, biryani rice లాగా ఉండదు. సో అందుకోసం అనేసి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా చేసుకుని biryani రెడీ అయిపోయింది. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Thanks for watching.